సో చాలామంది నన్ను, సార్ మా అబ్బాయి పేరు పొరపాటున avinash అని పెట్టాము, లాస్ట్లో సాడ్ వస్తే సాడ్, కిల్ వస్తే కిల్, మా అబ్బాయి పేరులో యాష్ ఉంది, యాష్ అంటే బూడిది కదా, మరి మా అబ్బాయి లైఫ్ ఎలా ఉంటుంది? సో ఇక్కడ avinash లో లాస్ట్లో యాష్ వస్తే యాష్ అయిపోవడం, కిల్ వస్తే కిల్ అయిపోవడం కాదు. AVINASHలో 29 నంబర్ ఉంది. 2 అంటే చంద్రుడు, 9 అంటే కుజుడు. ఈ 29లో తూకంలో లేని జీవితం. ఒక 5-6 ఏళ్ళు టాప్ బాగుంటాడు, మళ్ళీ 5-6 ఏళ్ళు పడిపోతాడు. అప్పుడు అడిగితే నాకేంటి సూపర్ మామ అంటాడు. పడిపోయినాక నాకన్నా దురదృష్టం ఎవరు లేరు అంటే అంత వేరియేషన్స్ ఉంటాయి. So 29 is a number of ups and downs. And ఒక స్టేజ్ వెళ్ళాక డౌన్సే ఉంటాయి. ఒక కష్టం తీరుస్తుంటే కష్టం వస్తుంది, కష్టం తీరుస్తూ కష్టం వస్తూనే ఉంటుంది. ఈ 29లో మనకు 18 కాన్సనెంట్స్ ఉన్నాయి. ఈ 18 పెళ్ళైనాక పనితనం స్టార్ట్ చేస్తుంది. ఎలా ఉంటుందంటే చిన్న విషయం కూడా భార్యని కసురుకోవడం, తిట్టడం, వీలైతే కొట్టడం, ఏడిపించడం, చిన్న విషయం కూడా గంటలు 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 సాగదీస్తారు. ఈ avinash లో 29 నంబర్ అండ్ 18 నంబర్ డిఫెక్ట్స్. ఈ 18 వల్ల డైవర్స్ ఉంటుంది, మనశ్శాంతి ఉండదు, ఉద్యోగంలో స్టెబిలిటీ ఉండదు. 1,00,000 రూపాయలు avinash చేతిలో పెట్టినా 2-3 రోజులు ఖర్చు అయిపోతుంది. మళ్ళీ 27 రోజులు డబ్బు కోసం ఎత్తుక్కోవాలి. డబ్బు ఖర్చు ఎక్కువ, కోపం ఎక్కువ, ప్రేమ కూడా ఎక్కువే. బట్ ఈ ప్రేమ, ఈ కోపం ఉంది, ఈ ప్రేమ నథింగ్. కోపం ఉంది చూసినాక అమ్మ రాక్షసుడు అంటాం. సో avinash లో 29 నంబర్, 18 నంబర్ డిఫెక్ట్స్ ఉన్నాయి. avinash లో యాష్ కాదు కారణం, ఈ నంబర్స్ కారణం. సో నన్ను సంప్రదిస్తే ఈ పేరులో ఒక లెటర్ మార్చి అద్భుతమైన ఫలితాలు, ఏంజల్ నంబర్స్ పెట్టి మనలో దైవ లక్షణాలు ఉండేలాగా, డబ్బు ఉండేలాగా, పేరు ఉండేలాగా, కీర్తి ఉండేలాగా కరెక్షన్స్ ఇస్తాను. ఈ కరెక్షన్స్ వాడడం వల్ల లైఫ్ అంతా నేను చెప్పిన lucky number, lucky colour, phone number ఎలా ఉండాలి, వెహికల్ నంబర్ ఎలా ఉండాలి, సంతకం ఎలా చేయాలి చెప్తా కాబట్టి మీ లైఫ్ అంతా చాలా బాగుంటుంది. సో avinash లు భయపడకండి, పవర్ ఆఫ్ న్యూమరాలజీ ద్వారా మీ పేరులో ఒక అక్షరం మార్పు చేసుకోండి, అద్భుతమైన లైఫ్ ఉండేలాగా నేను గైడెన్స్ ఇస్తాను. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. న్యూమరాలజీ ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. God bless you all అండి.